ఓజీ మీద మీ ఎక్స్పెక్టేషన్స్ ఏంది?
ముఖ్యంగా ఇప్పుడు ఓజీ కోసం పెద్దగా చెప్తే ఆయన ఫ్యాన్ అనుకుంటారు, ప్రభాస్ అభిమాని ముందుగా చెప్తున్నాను. బట్ సినిమా పరంగా చూసుకుంటున్నా కొన్ని రికార్డులు అయితే బద్దలు, చాలా ఎగ్జైటెడ్ గా అయితే వెయిట్ చేస్తున్నాను. ముఖ్యంగా ఆయన మెయిన్ సుజిత్ మీద నమ్మకం, ఎందుకంటే సాహో సినిమా మనకి అందరూ ఫ్లాప్ అంటారు కానీ బాలీవుడ్ స్టైల్లో తీసిన వాళ్ళు ఇక్కడ అర్థం కాలేదు. ఆయన టేకింగ్ ని పెద్ద ఫ్యాన్ సుజిత్ గారి టేకింగ్ కి ఆయన అయితే ఒక ఫ్యాన్ బాయ్ గా నెక్స్ట్ లెవెల్ లో పెట్టబోతున్నారు పవర్ స్టార్ ని. ఆయన అదే ఫస్ట్ వచ్చిన టీజర్ కానీ లేదంటే తర్వాత సాంగ్ కానీ మొన్న వచ్చిన ఇమ్రాన్ హాష్మి గారి గ్లిమ్స్ కానీ
అదే ఇమ్రాన్ హాష్మి గారి గ్లిమ్స్ ఎట్లుంది? ఇమ్రాన్ హాష్మి గారి గ్లిమ్స్ ఎట్లుంది? ఆయన ప్రెజెన్స్ ఎట్లుంది? వీళ్ళిద్దరు ఆపోజిట్ రోల్ లో సెట్ అవుతారా?
పక్కగా సెట్ అవుతారు. ఏంటంటే మాఫియాకి విలన్ అంటే మా ఇమ్రాన్ హాష్మి ఏమో అన్న ఫీల్ అది తెప్పించింది మనకి. సో ఆ విధంగా ఆయన లుక్ ఉంది, ఆయన యాటిట్యూడ్ ఉంది. సో ఆ విధంగా హ్యాపీ బర్త్డే వచ్చి ఆయన వాయిస్ బేస్ ఏదైతే అదైతే బాగా నచ్చింది. సో ఇద్దరి మధ్యన పోటీ అంటే మనం మంచి గట్టి పోటీ ఇస్తారు. అంటే పోటీ పరంగా ఎలా ఉన్నా సరే సినిమాలో ఫైట్స్ కి, యాక్షన్ సీక్వెన్సెస్ కి, ఒక ఎలివేషన్స్ కి కొరత ఉండదు అనేది నా ఎక్స్పెక్టేషన్స్ అనమాట.
జపనీస్ లిరిక్స్ తోని మొన్న ఒక పాట వచ్చింది ఓజీలో, ఎట్లుంది?
చాలా బాగా అనిపించింది. నిజంగా చెప్పాలంటే నాకు కొన్ని కొన్ని లిరిక్స్ అర్థం కాలేదు చెప్పాను కాబట్టి, బట్ తర్వాత కొంచెం మీరు ట్రోల్స్ ఎలాగ మనకి ఆ లిరిక్స్ అన్ని రివీల్ చేస్తారు కదా, ఆ విధంగా పవర్ఫుల్ మాటలు అయితే మాత్రం సూపర్ అన్నమాట. బట్ అంటే కొత్త లోకంలో తీసుకెళ్ళిపోతారు. ఇంకా ఒక మాసిగా ఒక మాఫియాని ఒక అంటే జపాన్ రేంజ్ లో తీస్తే ఎలా ఉంటది ఆ ఫైట్స్ కానీ, లేదంటే ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు ఆ మార్షల్ ఆర్ట్స్ కి చాలా టచ్ ఉంది ఆయనకి. సో ఆ విధంగా దీనికి మొత్తం ఎక్స్పీరియన్స్ దీనికి వాడేయడం అనిపిస్తుంది. ఆయన లుక్ కూడా నాకు చాలా బాగా మొన్న వచ్చిన సువి సువి సాంగ్ లో కూడా రొమాంటిక్ గా ఆకట్టుకుందని చెప్పుకోవచ్చు ఆ హీరోయిన్ కానీ అంతా కూడా. నా వరకు చూసుకుంటే మనం చూసిన టీం చెప్పకుండా మనం చెప్తాం కదా బ్లాక్ బస్టర్ ఇండస్ట్రీ ఇట్లని, అలాంటి సినిమా ఓజీ అవుతుంది నా నమ్మకం అంతే.
పవన్ కళ్యాణ్ గారి చేతిలో ఒక స్వార్డ్, ఒక కత్తి ఉంది, జస్ట్ తీసుకొని ఇట్లా భుజం పైన పెట్టుకుంటాడు. ఆ షాట్ ఎట్లుంది?
చాలా బాగా అనిపించింది నిజంగా. నేను మనోడు ఆ టీజర్ లో కూడా ఎలివేట్ చేస్తుంటే పవన్ కళ్యాణ్ గారు ఏమో అనుకున్నాను, బట్ తర్వాత కత్తి తీసినప్పుడు ముఖ్యంగా తమన్కే నందమూరి తమన్ అంటారు కానీ ఈ కాయ నుంచి నిజంగా మెగా తమన్ అని వేస్తారండి, గుడి కట్టేస్తారు తమన్ గారికి. ఎందుకంటే టీజర్ లోను సాంగ్ లోను నెక్స్ట్ వచ్చిన గ్లిమ్స్ లో కూడా బీజిఎం నెక్స్ట్ లెవెల్ అనిపించింది. ఆ కొంచెం 30 సెకండ్స్ అయినా 50 సెకండ్స్ అయినా బీజిఎం మాత్రం సావదింది.
ట్రైలర్ ఎప్పుడు వస్తుందని వెయిట్ చేస్తున్నారు
ట్రైలర్ అయితే సెప్టెంబర్ 18 ఒక న్యూస్ చూసాం, మరి ఫేక్ అది ఒరిజినల్ తెలియదు కానీ నా వరకు చూసుకుంటే సెప్టెంబర్ 20 సినిమా కాబట్టి థర్డ్ వీక్ లోనో లేదంటే సెకండ్ వీక్ లో ట్రైలర్ వద్దని చాలా అయితే చాలా వెయిట్ చేస్తున్నాను.
కొంతమంది. ఓజీకి అఖండ 2కి కంపారిజన్ పెట్టిర్రు, మీరేమంటారు? రెండు సినిమాలు ముఖ్యం అంటావా? ఈ సినిమానే బెటర్ ఆ సినిమానే బెటర్ అని ఏమన్నా అంటావా?
నా వరకు చూసుకుంటే బాలయ్య వేరన్న, ఆ మూమెంట్ వేరు, ఆ యూత్ వేరు. ఎందుకంటే బాలయ్య చేసిన సీన్లు ఈ రోజు అయితే మనం చూడలేము. బట్ ఏంటంటే బాలయ్యకే సెట్ అవుతుంది, బాలయ్యని పక్క తీసేయండి, బాలయ్య కొంచెం దీన్ని కంపేర్ చేయడం అవసరం లేదు. బట్ ఓజిని మాత్రం ప్రత్యేకించి చూడాలి అంతే, అది ప్రత్యేకమైన సినిమా అనుకోవచ్చు.
టిఎఫ్ఐ సినిమాల్ని బాగా ఇష్టపడే వాళ్ళను టిఎఫ్ఐ బానిసలు అని ఒక నిక్ నేమ్ ఉంది అలాంటి వాళ్ళకి. ఇప్పుడు నిన్ను టిఎఫ్ఐ బానిస అని చెప్పుకుంటావా బ్రో?
నేను ఖచ్చితంగా చెప్పుకుంటాను, ప్రతి సినిమాని రిలీజ్ రోజు చూస్తాను నేను. ఎందుకంటే ప్రతి సినిమాని ప్రేమిస్తాను. ఒక ప్రభాస్ అభిమానికైనా కానీ ప్రభాస్ సినిమా బాగోకపోతే బాగాలేదని చెప్తాను. ఒక రివ్యూర్గా సినిమా ఎలా ఉందో దాని కోసం చెప్తాను అంతే. బట్ ఏంటంటే ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా మనకి మరి ఇది వైరల్ అవుతుందో తెలియదు కానీ టికెట్ రేటు పెంచడం అనేది తప్పు.
చిన్న సినిమాలకి పెద్ద సినిమాలకి అదే పాఠం అయిపోయింది. అదైతే మాత్రం చాలా రాంగ్, దాని మీద నేను తీవ్రంగా ఖండిస్తాను. ఎందుకంటే ఇప్పుడు ఓజీ వచ్చిందంటే భారీ బడ్జెట్ తీసుకున్నాను, ఒక బాహుబలి భారీ బడ్జెట్, పుష్ప భారీ బడ్జెట్, ఇలాంటి సినిమాలు పెంచుకోమని చెప్పు. ఏ అల్లడప్ప నిన్న వచ్చిన కొత్త హీరోకి కూడా 300 రూపాయలు, 300 రూపాయలు, 50 రూపాయలు టికెట్ పెడితే చూసి వాడు చూడడు కదా. సో
అవును, అంటే మీ వరకు ఒక టికెట్ ప్రైస్ బేసిక్ గా ఎంత ఉంటే బాగుంటుంది అసలు అంచనా? ఒక సాధారణ సినిమా లవర్ గా మీ అంచనా ఏంది? ఒక టికెట్ ప్రైస్ ఎంత ఉండాలి?
అన్న ఇప్పుడున్న రేట్ల ప్రకారం, ఇప్పుడున్న శాలరీస్ ప్రకారం ప్రతి ఒక్కడు కూడా 250 200 పెట్టుకున్నా పర్లేదు. సింగిల్ థియేటర్లో 150 ఉండి మల్టీప్లెక్స్ లో 250 200 ఉన్నా is worth అనుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు వచ్చిన సంపాదన అలా వస్తుంది. మరి 400 500 పెడితే ఒక ఫ్యామిలీకి వెళ్ళి నలుగురు వెళ్ళినా 2000 అంటే 2 డేస్ శాలరీ పోతుంది కదా. సో దానికోసం కొంచెం మంది ఇబ్బంది పడుతున్నారు, కొంచెం సినిమా ఆగిపోతున్నారు.
OG first day first show చూస్తున్నావా బ్రో?
ఖచ్చితంగా చూస్తానన్న. నిజంగా టికెట్ దొరుకుతుందో లేదని ఆతృత చాలా ఉంది, కానీ ఖచ్చితంగా టికెట్ సంపాదించాలని చూస్తాను.